Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్య దేవుని సన్నిధికి జ్ఞాపకార్థములుగా చేరినవి. ఈ వాక్య భాగాన్ని గనక గమనించినట్లయితే కొర్నేలీని గూర్చినటువంటి ఈ యొక్క వృత్తాంతం ఉంచబడింది. కొర్నేలి ఇతను ఇటలీ పటాలంలో రోమా సైన్యాల్లో ఒక సైన్యాధ్యక్షుడు, శతాధిపతిగా ఉంచబడ్డాడు. అయితే ఒక వ్యక్తిని దేవుడు రక్షించాలి లేదా దేవుని యొక్క ప్రణాళికలోకి, దేవుని యొక్క రాజ్యంలో చేర్చుకోవాలి అంటే రక్షణ అనేది ఎంతో ముఖ్యం. చాలామంది ఏం మాట్లాడతారంటే, నేను మంచివాడిని, నేను మంచి పనులు చేస్తున్నాను, ఏ దేవుని రాజ్యం నేను చేరనా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తునందున్నటువంటి ప్రణాళిక ఏంటంటే, ఆయన యందు ఆయన నామము ఒప్పుకొని సాక్షిగా మనం ఇహలోకంలో జీవించాలి. ఆయన్ని దేవునిగాను ప్రభువుగాను రక్షకునిగాను అంగీకరించాలి. అలా అంగీకరించినప్పుడు మాత్రమే మనము దేవుని యొక్క రక్షణలో, దేవుని రాజ్యములో పాలిభాగస్థులం అవుతాం. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కొర్నేలి అనేటువంటి ఒక శతాధిపతి, అతను ఒక పెద్ద అధికారి, పైగా అతను మంచివాడు. అతని గురించి చెబుతున్నప్పుడు ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఏమిటంటే, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థములుగా చేరినవి. ఆయన ఒక పేరు పెట్టి చేసుండకపోవచ్చు ప్రార్థన, బహుశా ఆయన చేసిన మంచి పనులు, ధర్మకార్యాలు, కానీ దేవుణ్ణి ఆయన వెతికినట్లుగా మనం గుర్తిస్తున్నాం. నీ ప్రార్థనలను అని అన్నప్పుడు పరలోకమందున్నటువంటి దేవా లేదా ప్రభువా అని గమనించాలి మనం. పేరు బహుశా ఉచ్చరించకపోయి ఉండొచ్చు, కానీ దేవుడికి అదేమీ అతీతమైనది కాదు. దేవుడు తన యొక్క మొరలు విన్నాడు. తన చేసినటువంటి మంచి క్రియలని ఆ దేవుని దృష్టిలో వాటిని స్వీకరించాడు. మనం ఈ యొక్క అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఈ కొర్నేలి ఎవరు అని గనక వంశరీత్యా చూసినట్లయితే యాపేతు వంశానికి చెందిన వాడిగా మనం చూస్తున్నాం.
అయితే చూడండి, కొర్నేలీని దేవుని యందు రక్షణలోనికి తేవడానికి, ఆయన సువార్తలో పాలుభాగస్తుని చేయడానికి దేవుడు ఎంత గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. తన ఇంట్లో అనేకుల్ని ఉంచుకొని వారిని పెంచుతూ పోషిస్తూ వారి యోగక్షేమాలు చూసుకునే విధానంలో Cornelius ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అనేక అన్యజనులు కూడుకొని ఉన్నారంట. ఆయన సువార్త ప్రకటించడానికి ఎవరొచ్చారంటే అపోస్తులైనటువంటి పేతురు గారు రావడం జరిగింది. ఇక్కడ పేతురు గారికి కొర్నేలీని బట్టి ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు దేవుడు. అలాగే పేతురు గారు ప్రకటించిన సువార్తను బట్టి కొర్నేలీకి గొప్ప రక్షణను దేవుడు కలగజేస్తున్నాడు. ఈ రెండు కూడా గాడ్స్ ప్లానింగ్, దేవుని యొక్క ప్రణాళికలో భాగమై ఉన్నవి. మనము ఇది గమనించుకోవాలి. దేవుణ్ణి వెతికే క్రమంలో మన యొక్క క్రియలు కూడా మన విశ్వాసంతో పాటు సాక్ష్యం ఇవ్వాలి. చాలామంది ఈరోజు క్రైస్తవులుగా ఉంచబడిన వారు ఏం చేస్తూ ఉంటారంటే, మంచివారుగా వారు లోకం ఎదుట కనబడుతూ ఉంటారే కానీ ఈ రెండు బ్యాలెన్స్ అవ్వవు, విశ్వాసము క్రియలు. కానీ వాక్యం చెబుతుంది, విశ్వాసము ఉండాలి, క్రియలు ఉండాలి. విశ్వాసం ఉండి క్రియలు లేకపోయినా, క్రియలుండి విశ్వాసం లేకపోయినా ఆ యొక్క జీవితము దేవుని దృష్టిలో ఎన్నిక లేనిదిగా ఎంచబడుతుంది. ప్రియమైనటువంటి క్రైస్తవ విశ్వాసులారా, ఈ రోజున మనము దేవుణ్ణి ఎరిగి ఉన్నామని చెప్పుకుంటూ కూడా మనము ఒకరి ఎదుట గుప్పిలి విప్పేవారముగా లేము, ధర్మకార్యములు చేసేవారముగా లేము. నేను మాట్లాడేది మధ్య తరగతి దిగువ తరగతి వారి గురించి కాదు, కానీ ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు హెచ్చించి ఆశీర్వదించిన వారి గురించి. Cornelius ఒక శతాధిపతి, అంటే ఒక ఉన్నతమైన అధికారి, ఆర్థికంగా ఆస్తి పరంగా ఒకవేళ ధనవంతుడై ఉండవచ్చు. అందుకనే అనేకులను అతను పోషించే క్రమంలో ఎంత మాత్రమో అతను వెనుదీయక తను హృదయపూర్వకంగా నీతి క్రియలు ధర్మకార్యాలు జరిగించాడు. కానీ ఈరోజు ఉన్నటువంటి క్రైస్తవులలోనే, మనం ఇంకా బయట దాకా కూడా చెప్పుకోవసరలా, క్రైస్తవులలోనే వారు ఎంత సంపాదించినా వారి గుప్పులు బిగబెట్టడం అనేది మనం గమనిస్తున్నాం. వారి చుట్టూ ఉన్న వారికి, వారి ఇరుగు పొరుగు వారికి కూడా సహాయం చేసే స్థితిలో లేకపోవడం మనం గమనిస్తున్నాం. అయితే చూడండి, ఎవరైతే దేవునిని వెతికేటువంటి ప్రార్థన చేస్తారో, ఎవరైతే సమాజంలో తన చుట్టూ ఉన్న వారిని ఆదుకునే మంచి మనసు కలిగి ఉంటారో ఖచ్చితంగా వారిని దేవుడు రక్షణ ప్రణాళికలోనికి తీసుకువస్తాడు. చూడండి, ఎక్కడ ఇటాలీ, ఎక్కడ యెరూషలేము అంటే దానికి ఆ ప్రాంతాల మధ్య కొంత చాలా దూరం, ఒక 3 రోజుల ప్రయాణం అంత దూరం ఉంది. పేతురు గారు రావడానికి ఇంచుమించు 3 రోజులు పట్టింది అక్కడికి. అయితే అంత దూరం నుంచి ఒక సువార్థికుడిని తీసుకొచ్చి కొర్నేలికి, Cornelius ఇంటి వారికి, Cornelius ఇంటిలో ఉన్న అన్యజనులకి గొప్ప సువార్తను దేవుడు ప్రకటించడం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. సువార్తను ప్రకటించడమే కాదు, పరిశుద్ధాత్మను వారి మీద కుమ్మరించినట్లుగా మనం చూస్తున్నాం. ఇది క్రొత్త నిబంధన యేసుక్రీస్తు పరిచర్య. ఇది కొత్త నిబంధన దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి సంఘాల ఆవిర్భావం. ఈ రోజు ఇలాంటి పరిచర్య మనకు అవసరం. శుద్ధమైన హృదయంతో నీతి కార్యాలని, ధర్మ కార్యాలని చేద్దాము. ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవారముగా ఉందాము. దేవుని పరిచర్యలో, దేవుని విశ్వాసంలో వెనుతీయక మన యొక్క డైలీ లైఫ్ అలాగే దేవుని యొక్క విశ్వాసం, ఈ రెండు వేరు వేరు కాదు, ఆ రెండు కలిపి చూపించే వారంగా మనం ఉండాలని ఈ రోజు కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Praise Lord.